Hi, hello, praise Lord. బాగున్నారు అందరూ? ఇంతవరకు నాకు సపోర్ట్ చేస్తున్న మీకు అందరికీ thanks. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్న వాళ్ళు ఒక చిన్న లైక్ చేయండి. మీ లైక్ నాకు ఎంతో విలువైంది, నాకు ప్రోత్సాహకరంగా ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళు కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఎలాంటి కంటెంట్ కావాలో నాకు కొంచెం కామెంట్ చేస్తే నాకు తెలుస్తుంది. అట్లా సరే, ఈరోజు మనము వందనాలు యేసు నా వందనాలు అనే పాట పాడుకుందాము. వందనాలు యేసు నా వందనాలు, వందనాలు శతకోటి వందనాలు, వందనాలు యేసు నా వందనాలు, వందనాలు శతకోటి వందనాలు. అబ్రహాము దేవా నా వందనాలు, ఇస్సాకు దేవా నా వందనాలు, అబ్రహాము దేవా నా వందనాలు, ఇస్సాకు దేవా నా వందనాలు. అబ్రహాము దేవా, ఇస్సాకు దేవా, యాకోబు దేవా నా వందనాలు. అబ్రహాము దేవా, ఇస్సాకు దేవా, యాకోబు దేవా నా వందనాలు. వందనాలు యేసు నా వందనాలు, వందనాలు శతకోటి వందనాలు, వందనాలు యేసు నా వందనాలు, వందనాలు శతకోటి వందనాలు. మహిమనే విడిచావు వందనాలు, మహిలోనికి వచ్చావు వందనాలు, మహిమనే విడిచావు వందనాలు, మహిలోనికి వచ్చావు వందనాలు. మహిమనే విడిచి మహిలోనికి వచ్చి మార్గమై నిలిచావు వందనాలు. మహిమనే విడిచి మహిలోనికి వచ్చా మార్గమై నిలిచావు వందనాలు. వందనాలు యేసు నా వందనాలు, వందనాలు శతకోటి వందనాలు, వందనాలు యేసు నా వందనాలు, వందనాలు శతకోటి వందనాలు. మరణమే గెలిచావు వందనాలు, మహిమనే చూపావు వందనాలు. మరణమే గెలిచావు వందనాలు, మహిమనే చూపావు వందనాలు. మరణమే గెలిచావు, మహిమనే చూపా, మాటనే నిలిపావు వందనాలు.
మహిమనే చూపి మహిమనే చూపావు, మార్గమే నిలిప వందనాలు. వందనాలు యేసు నా వందనాలు, వందనాలు శతకోటి వందనాలు. వందనాలు యేసు నా వందనాలు, వందనాలు శతకోటి వందనాలు. సిలువనే మోసావు వందనాలు, నా బరువునే దింపావు వందనాలు. సిలువనే మోసావు వందనాలు, నా బరువునే దింపావు వందనాలు. సిలువనే మోసి నా బరువునే దించి నా రుణమునే తీర్చా వందనాలు. సిలువనే మోసి నా బరువునే దించి నా రుణమునే తీర్చావు వందనాలు. వందనాలు యేసు నా వందనాలు, వందనాలు శతకోటి వందనాలు. వందనాలు యేసు నా వందనాలు, వందనాలు శతకోటి వందనాలు. నా తోడు నీవే నా వందనాలు, నా నీడ నీవే నా వందనాలు. నా తోడు నీవే నా వందనాలు, నా నీడ నీవే నా వందనాలు. నా తోడు నీవే, నా నీడ నీవే, నా వాడవు నీవే వందనాలు. వందనాలు యేసు నా వందనాలు, వందనాలు శతకోటి వందనాలు. వందనాలు యేసు నా వందనాలు, వందనాలు శతకోటి వందనాలు. సత్యము నీవే నా వందనాలు, మార్గము నీవే నా వందనాలు. సత్యము నీవే నా వందనాలు, మార్గము నీవే నా వందనాలు. సత్యము నీవే, మార్గము నీవే, నా జీవము నీవే నా వందనాలు. సత్యము నీవే, నా మార్గము నీవే, నా జీవము నీవే నా వందనాలు. వందనాలు యేసు నా వందనాలు, వందనాలు శతకోటి వందనాలు. వందనాలు యేసు నా వందనాలు, వందనాలు శతకోటి వందనాలు. మరణమే గెలిచావు వందనాలు, మహిమనే చూపావు వందనాలు. మరణమే గెలిచావు వందనాలు, మహిమనే చూపావు వందనాలు. మరణమే గెలిచి మహిమనే చూపి మాటనే నిలిపావు వందనాలు. మరణమే గెలిచి మహిమనే చూపి మాటనే నిలిపావు వందనాలు. వందనాలు యేసు నా వందనాలు, వందనాలు శతకోటి వందనాలు. వందనాలు యేసు నా వందనాలు, వందనాలు శతకోటి వందనాలు. Amen, hallelujah, praise Lord. Subscribe చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి.